సమ్మర్లో వడియాలు అందరూ పెడతారు, ఎస్పెషల్లీ విలేజ్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పెడతారు. వీటిని కూరొడియాలు అంటారు. కర్రీ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం. వడియాలకి కావాల్సిన కావాల్సిన పప్పులు మినపప్పు హాఫ్ కేజీ, బొబ్బరిపప్పు హాఫ్ కేజీ, పెసరపప్పు హాఫ్ కేజీ. ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, కానీ మేము ఇలా తీసుకున్నాం. నైట్ నాన నైట్ నానబెట్టి మార్నింగ్ వాష్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కరివేపాకు కొంచెం, జీలకర్ర కొంచెం, అల్లం ఒక టూ టేబుల్ స్పూన్స్, మెంతిపిండి టూ టేబుల్ స్పూన్స్, కారం ఒక టూ టేబుల్ స్పూన్స్, సాల్ట్ తగినంత వేసుకొని ఇవన్నీ వేసి పిండి పిండిని కూడా గ్రైండ్ చే గ్రైండర్లో వేసి బాగా అవి అన్నీ కలిసేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, వడియాల పిండి రెడీ అవుతుంది. సింపుల్. నెక్స్ట్ ఇలా ఇలా పిండి రెడీ అయ్యాక మేమైతే ఒక మంచం మీద తడి ఒక క్లాత్ తడిపి వేసి వడియాలు పెట్టాము. ఇక్కడ మేమైతే ముగ్గురం కలిసి పెట్టాము. కేజీన్నర పప్పు పిండి కూడా మాకు ఒక half an hour forty five మినిట్స్లో వడియాలు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ అయిపోయింది. ఇవి రోజంతా అలా మంచిగా ఎండబెట్టాలి. రేపు మార్నింగ్ కొంచెం వాటర్ చల్లుకొని తీసుకొని మళ్ళీ ఎండలో పెట్టాలి. రేపు నేను మళ్ళీ చూపిస్తాను ఫైనల్గా ఎలా వచ్చాయో. Wait for the next video. Bye bye.